జై భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు ఉండేవాళ్ళు చూస్తున్నాము, నాయకుల్ని వర్ధంతులు జయంతులు అన్నీ చేసుకుంటున్నారు. ఒక్కడైనా సూర్యుని గురించి ఎవడన్నా ఆలోచించినాడు? సూర్యునికి ఎవడన్నా జయంతి చేసినాడా? సూర్యునికి దినం ఒకరోజు కేటాయించాడా? చంద్రుడు వెన్నెలిస్తాడు, ఎవరైనా కేటాయించినారా? గంగమ్మ నీళ్ళు తాపుతుంది, పంటలు పండిస్తుంది. ఈ రోజు నువ్వు బతికేకపోయి నీళ్ళు తాపితే ఆమెకి ఎవరన్నా ఒక దినము కేటాయించిన సంవత్సరంలో? మళ్ళీ భూదేవమ్మ భారమంతా మోసి మనము చెట్లను పిలుస్తాం, చెట్లను బరువు మోస్తుంది. కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, నీ ఇండ్లు, పిల్లల్ని, సంసారాలను, బాధ్యతల్ని, అన్ని రకాల మలమూత్ర విసర్జన, డ్యాములు కట్టిన నదుల ప్రవాహాన్ని పండేసి పండియాల లాస్ట్ చనిపోతే కూడా జీర్ణం చేసుకుంటారు. మళ్ళీ అమ్మకి ఎవరన్నా ఉత్సవం చేస్తారా సంవత్సరంలో ఒక రోజు? మళ్ళీ అన్నపూర్ణేశ్వరం కడుపు నిండా అన్నం పెడుతుంటే కూడు ఎక్కువ కూడడం ఎక్కువ మీకు. దేవుళ్ళని ఎవరు తలచడం లేదు. అన్నపూర్ణేశ్వరంకి ఎవడన్నా ఉత్సవం చేస్తారా? ఎవడు చేయడు. అగ్నిదేవుడు లేకుంటే బతుకుండదారా? వాయుదేవుడు లేకుంటే నీ బతుకు ఉండదారా? అది గాలి ఆడుతుందా? ఈ ప్రకృతి ఎంత చెట్టు తల్లి ఉన్నదే ఆయనకి ఎవరైనా పూజ చేస్తారా? ఇవన్నీ ఈ ప్రకృతి దేవతలు, ఈ పంచభూతాలు, ఈ నవగ్రహ దేవతలు ఉంటారు కాబట్టి మనం వెలుగుతున్నాం రా. ఈ నవగ్రహ దేవతను తెలుసుకోకుండా ఈరోజు మీరు అందరికి జయంతులు ఉత్సవాలు చేస్తే వాళ్ళ నుంచి వెలుగుతున్నారా? ఈరోజు ప్రకృతి వెలుగుతున్నారు. నీ ప్రకృతి వెలిగించేది ఈ శరీరాన్ని ఆ పంచభూతాలు, ఆ పంచభూతాలకి విగ్రహాలు వచ్చే టైం ఆసనం అవుతుంది. అందరు విగ్రహాలు పాల్గొట్టి పంచభూతాలు విగ్రహాలు పెట్టి వాళ్ళ నుంచి మనం వెలుగుతున్నాము. వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు ఏం ఆశించకుండా ఇస్తున్నారు. ఈరోజు మనకి ఏం ఆశిస్తున్నారు? సూర్యునికి ఎవరైనా చెప్తున్నారు 12 గంటలు పనిచేస్తున్నారు. అదే ఇప్పుడు ఉద్యోగస్తులు శ్రమ దోపిడీ, ఆ దోపిడీ, 8 గంటలే పని చేస్తాం, ఇన్ని జీతాలు కావాలి, అన్ని జీతాలు కావాలి, వాళ్ళు కోరిన సదుపాయాలు కల్పించాలి. మరి సూర్యునికి ఎవడో ఇంట్లో మొక్కకి బరువైంది. ఇదారా మీ మానవ జాతి సర్వనాశనం చేస్తారు మా ఆయన ఇరుభోగ సంత్రాలు. మారండి, వెలగండి, పశ్చాత్తాపం పడండి. లేకంటే మానవ జాతి మన కూడా దెబ్బ ఉంటుంది. మీరు ఇట్లే ఉండి అనుకుంటుంటే మా నాయన ఆల్రెడీ వీరభద్ర సైనికులు దింపినాడు. వాళ్ళ నుంచి చైతన్యం వస్తుంది హిందువులో, మీ నుంచి కాదు. మీరా సాయంత్రం అయితే తాగడము. జై భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు ప్రభుత్వాలు మాట్లాడుతుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఉంటే అది చేస్తుంటే ఇది చేస్తుంటే, జగన్ గారు గతంలో ఎంత చేశారు ఎంత లేదో అన్నీ తెలిసి పథకాలు ఇస్తే సౌకర్యాలు అవుతారా? అప్పులు చేసి గవర్నమెంట్ కార్యాలయాలు ఇస్తే ఇది అవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు. ఇప్పుడు నేను భార్యాభర్తలు బంధం ఉంటుంది. భర్త బయట పోయి కష్టపడి పిల్లల్ని సాకుతాడు అనుకుంటారు, కానీ అన్నితో అప్పులు తెచ్చి సంసారం నెడితే ఏమంటారు చెప్పు? ఇది బాధ్యత. పిల్లలు ఉండే ఆస్తులు పోగొట్టి తాతల ఆస్తులు పోగొట్టేది గొప్ప. మనం కష్టార్జితంతో తాతల ఆస్తులు కాపాడుతూ నాయనాల ఆస్తులు కాపాడుతూ మనం ముందుకు తీసుకుపోయి పిల్లల్ని ఒకవేళ మనం ఎక్కువ సంపాదించినా పర్లేదు, ఆస్తులను కాపాడాలని భావితరానికి ఇది చేయడంలే. మరి ఈ గవర్నమెంట్ లైన్ ఒక్కోటి ఒక్కోటి ఎట్లా అమ్ముకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితులు, దేశ పరిస్థితులు చూస్తున్నాం. వీళ్ళ నుంచి మనకి అభివృద్ధి జరుగుతుంది, దేశం వెలుగుతుంది అనేది. ఎప్పుడప్పుడు దారి తప్పడంలో మా నాయన పరమశివుడు దారిలోకి తెచ్చి ఇట్టుకుంటాం. నెక్స్ట్ మా నాయన వీరభోగ వసంతరాయలు వస్తున్నాడు. దిశానిర్దేశం భారతదేశాన్ని పాలించి విశ్వగురు చేసి ఎట్లా పడతారు మీరే చూస్తారు. ఈ రాజకీయ నాయకుల నుంచి మనం వెలిగేది ఉండదు, ఏముండదు. మన డబ్బులతో ట్యాక్సులు తీసుకుని వాళ్ళ పేర్లు వేసుకొని బొమ్మలు వేసుకుంటున్నారు.